హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక కారులో రోజాని హాస్పిటల్కి తీసుకెళ్తుండగా, సార్ నన్నెందుకు సార్ మీరు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు? అయినా నాకు మీకు ఏ సంబంధం ఉంది సార్? మన ఇద్దరం ఏమైనా ప్రేమికులమా? ఇప్పుడే చెప్పేశారు కదా సార్, నేను వేరు మీరు వేరని. ఈ జ్ఞాపకాలను మాత్రమే గుర్తు పెట్టుకుంటానని మీరన్నారు. కానీ నేను మాత్రం మీరే నా ఊపిరి అనుకున్నాను. ఇక ఊపిరి లేకుంటే ఇక నేనెందుకు జీవిస్తాను సార్? అందుకే ఇలా చేసుకున్నాను. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకు. ఏంటి సార్ మీరే కదా చెప్పారు, మీ అమ్మ మాట ప్రకారం మీరు నన్ను కాదనుకున్నారు. అప్పుడు మీ అమ్మ నన్ను మోసం చేసింది, ఇప్పుడు నువ్వు నన్ను మోసం చేస్తున్నావు. ఇక నేను ఎందుకు బ్రతకాలి సార్ అని అంటుంటే అరుణ్ చాలా బాధపడిపోతాడు. ఇక అరుణ్ మనసులో, నేను మా అమ్మ గురించి ఆలోచించాను కానీ నా కాబోయే భార్య గురించి ఆలోచించలేదు. నా కోసం ప్రాణత్యాగం చేయాలనుకుంది. అసలు నేనే కరెక్ట్ కాదు, మంచి భార్యను నేనే మిస్ అవుతున్నాను. ఎలాగైనా సరే నేను రోజాని పెళ్లి చేసుకుంటాను అని మనసులో అనుకుంటుంటే అప్పుడు రోజా చూసి, నాకు కూడా అదే కావాలి సార్. ఈ విషయాన్ని తాగితేనే కదా సార్ మిమ్మల్ని నేను పెళ్లి చేసుకునేది. ఎందుకంటే నా ప్రాణాన్నే పణంగా పెట్టాను ఈ ఆస్తిని అనుభవించడానికి. ఇప్పుడు మీరు నా వలలో పడిపోయారు, ఇక చిక్కుకున్నారు. చిక్కు నుంచి బయటికి రావాలంటే మీకు కష్టమవుతుంది. ఇక రమాదేవి నుంచి నా గ్రిప్పులోకి పడిపోయాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో హాస్పిటల్కి రాగానే అడ్మిట్ చేయడంతో అరుణ్ బాగా కుమిలిపోతాడు. నా వల్లే కదా రోజాకి ఇలాంటి అపాయం వచ్చింది. నాదే బుద్ధి గడ్డి తిని ఇలా మాట్లాడాను. రోజాను పెళ్లి చేసుకోనని చెప్పాను. నా వల్లే రోజా ఇంటికొచ్చింది. మళ్ళీ నేను మా అమ్మ మాట ప్రకారం ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో అని చెప్పాను అని అంటుంటే ఇదంతా చామంతి విని, ఏంటి బాబుగారు ఏం మాట్లాడుతున్నారు? అవును చామంతి, మా అమ్మ మాట ప్రకారం నేను ఆ దీప్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ రోజా ఇలా చేస్తుందని అనుకోలేదు. అప్పుడు చామంతి మనసులో, అంటే మా అక్క ఇంకో స్కెచ్ చేసిందన్నమాట. ఒకవేళ మా అక్క బయటికి పోతే ఇంకా ఏముండదని ఈ విషయాన్ని తాగైనా సరే అరుణ్ బాబుని సొంతం చేసుకోవాలనుకుంది. ఎంత పని చేసావక్క, ఈ ఆస్తి కోసం నువ్వు నీ ప్రాణాలని త్యాగం చేయాలనుకున్నావా? ఇలా అనుకుంటూ ఉండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, అన్నయ్య నీ గురించి రోజా ఎంత ప్రాణత్యాగం చేసిందో ఒకసారైనా ఆలోచించాలి కదా. అసలు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ఎందుకన్నావన్నయ్య? అలా అనేసరికి అరుణ్ చాలా బాధపడిపోతాడు. ఇక హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ రోజా తాగిన విషాన్ని బయటికి కక్కిస్తుండగా ఇటు జగదీష్ ఏమో సంతోషపడుతూ, ప్రేమ్ రూమ్లోకి వెళ్ళగానే రోజా కనబడకపోవడంతో జగదీష్ గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఏమైంది డాడీ, ఎందుకు నవ్వుతున్నావు? నా గ్రెస్ ప్రకారం వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. ఎందుకంటే నేను లడ్డూలో విషం కలిపాను కదా. పాపం రోజాకి ఏమైందో అనుకొని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఆ లడ్డూలో విషం ఇచ్చాక అది తిన్నాక అసలు బ్రతకనే బ్రతకరు, తప్పకుండా చనిపోతారు. అప్పుడు డాడీ ఒకవేళ బ్రతికితే? ఒకసారి చావు పరిచయం అయ్యాక ధైర్యం అనేది చచ్చిపోతుంది, బ్రతకాలన్న ఆశ పెరిగిపోతుంది. పాపం మరి రోజా పరిస్థితి ఎలా ఉందో ఏమో. ఇంట్లో ఉండగానే ఎలా చంపేయాలని నేను కూడా ఆలోచించానమ్మా. చెప్పాను కదా అల్లుడు నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడని. డాడీ నా కోసం చాలా కష్టపడుతున్నావు, thank you daddy. మరి నీ గురించే కదమ్మా కష్టపడేది. ఆ రోజా లేకపోతే ఈ ఆస్తిని నువ్వే అనుభవించవచ్చు. డాడీ మరి రోజా పరిస్థితి ఎలా ఉందో ఏమో, పాపం కదా డాడీ. అవును దీప్తి, పాపం ఎలా ఉందో ఏమో. కర్ర చావకుండా పాము విరగాలంటే ఇలానే చేయాలి. మాకే తెలియకుండా మా ఇంట్లోకి వస్తావా? ఇప్పుడు నీకు తెలియకుండా నీకే విషయం ఇచ్చాను, నువ్వు తాగేశావు, పాపం. అప్పుడు భ్రమరాంబిక మాట్లాడుతూ, అవునండి నువ్వు చేసే ప్లాన్లన్నీ చాలా వింతగా ఉంటాయండి. మరి ఏమనుకున్నావేంటి, నా చెల్లె కూడా నన్ను చూసి భయపడుతుంది. ఎందుకంటే ఆ ఫోటో ఉన్నంత వరకు ఆ చెల్లె ఎప్పుడు నాకు బానిసగానే ఉండిపోతుంది. ఇంతలో రమాదేవి రాగానే, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుకుంటున్నారు? లేదు చెల్లమ్మ, ఇంతకు ముందు ఒక విషపు పాము వచ్చింది, దాన్ని చంపాలని చాలా రోజులు ప్రయత్నిస్తున్నాను, ఇవాళ ఫలించింది. దాన్ని చంపేసి బయటికి విసిరాను చెల్లమ్మ, నువ్వేం టెన్షన్ పడకు. ఈ అన్నయ్య ఉన్నంత వరకు నీకు ఏ హాని కలగకుండా నేను చూసుకుంటాను కదా చెల్లమ్మ. ఇక రమాదేవి మాట్లాడుతూ, అయినా ఆ పాము ఎలా వచ్చిందన్నయ్య? ఏమో చెల్లెమ్మ, అందరినీ కళ్ళు కప్పి ఇంట్లోకి వచ్చేసింది. మరి ఈ అన్నయ్య ఊరుకుంటాడా ఏంటి? ఇక దాన్ని నేను పైకి పంపించేశాను కదా చెల్లెమ్మ. అవును చెల్లెమ్మ, అరుణ్ ప్రేమ్ కనబడట్లేదు, అసలు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడెక్కడో ఉంటారన్నయ్య. ఏమో చెల్లమ్మ, ఎంత పిలిచినా అసలు రెస్పాన్సే కావట్లేదు. ఇక రమాదేవి పిలుస్తుంటే పలకకపోవడంతో రమాదేవి అరుణ్కి ఫోన్ చేయగానే అరుణ్ టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంట్రా అరుణ్, ఎక్కడున్నావు? మీ మామయ్య నీతో మాట్లాడాలంట, ఎక్కడున్నా అర్జెంటు పని వదిలిపెట్టి ఇంటికి వచ్చేసేయ్. అంటే అది అమ్మా, నీకొక విషయం చెప్పాలి. చెప్పాను కదా ఇంటికి రా, ఇంటికి వచ్చాక అన్ని విషయాలు చెప్పేసేయ్. ఇక అరుణ్ ఏడుస్తూ, ఎలాగైనా సరే నేను ఇంటికి వెళ్ళాలంటే రోజాను పెళ్లి చేసుకుని వెళ్తాను.
నా కోసం రోజా ప్రాణాలని తెగించింది. అలాంటి రోజాను నేనెందుకు వదిలిపెడతాను? ప్రేమ్, నువ్వు చెప్పేది కూడా నిజమే. నన్ను ప్రేమించిన అమ్మాయిని నేను ఎన్నటికీ వదులుకోను అనుకుంటూ అరుణ్ ప్రేమ్ దగ్గరికి వెళ్ళి బాగా ఏడుస్తాడు. ఏంటన్నయ్య, చిన్న పిల్లల్లో ఎందుకు ఏడుస్తున్నావు? రోజాకి ఏం కాదు, నువ్వేం టెన్షన్ పడకన్నయ్య. నా వల్లే కదరా అసలు ఇలా జరిగింది. ప్రేమ్, నీకు విషయం చెప్పనా? ఇదంతా చేసింది జగదీష్ మామయ్య. రోజా ఇంట్లో ఉందని తెలిసి ఎలాగైనా సరే చంపాలని ఇలా ప్లాన్ చేశారు తమ్ముడు. అయినా అన్నయ్య, మామయ్య ఇలా చేస్తాడని అసలు నేను కల్లో కూడా ఊహించలేదు. ఇప్పుడు తెలిసిందన్నయ్య మామయ్య ఎంత మోసవాడో అని. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? అరుణ్ తన అమ్మ మాట ప్రకారం దీప్తిని పెళ్లి చేసుకుంటాడా, లేకపోతే తన ప్రాణాలను పణంగా పెట్టిన రోజాని పెళ్లి చేసుకుంటాడా? మరి గెలుపెవరిది? జగదీష్ చేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా, లేకపోతే రోజా వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? మరి మీరేమంటారో కామెంట్స్లో తెలియజేయండి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.